నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి కుంభరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, కుంభరాశి వారికి ఉగాది నుంచి మనకి నూతన సంవత్సరం అయితే మొదలవుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మరి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయి అంటారు? మరి ముఖ్యంగా చూసుకుంటే ధన విషయంలోనూ, ఆరోగ్య విషయంలోనూ, విద్య, వైద్యం ఇలాంటి వాటన్నిటిలోనూ ఏ విధంగా ఉండబోతుంది అంటారు కుంభరాశి వారికి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవి నమః. మనకు ముఖ్యంగా విశ్వావసునామ సంవత్సరం కుంభరాశి ఫలితాలు చూసుకున్నట్టయితే కుంభరాశిలో నక్షత్రాలు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, అట్లాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క కుంభరాశి. ఈ కుంభరాశి యొక్క రాశి ఫలితాల్లో మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆదాయం ఎనిమిది ఉంది, పద్నాలుగు వ్యయం ఉంది. అంటే వీళ్ళకి ఆదాయం కన్నా మించిన ఖర్చులు ఉంటాయి అని ఇక్కడ చెప్పబడుతుంది. అట్లాగే ఆ రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. అంటే ఇందులో వీళ్ళ గౌరవించేటువంటి వారు ఏడుగురు అయితే అవమానించే అందులో ఐదుగురు ఉంటారు. ఇద్దరు మాత్రమే తటస్థంగా అంటే మామూలుగా ఉంటారు వాళ్ళని గౌరవిస్తూ. ఇంకా అందులో కూడా అట్లాగే ఆదాయ వ్యయాలకు వస్తే కనుక వ్యయం పద్నాలుగు ఉంది ఇక్కడ. అంటే వీళ్ళు ఒక పని మొదలు పెడితే పని అయ్యేంత వరకు ఖర్చు పెడుతూనే ఉంటారు. ఇక ఆదాయం ఎంత ఉంది ఏంటి ఆలోచన జ్ఞానం పోతుంది ఇక. ఎందుకంటే కుంభరాశి వరకు ఆదాయం చూశారు కాబట్టి ఆదాయం తక్కువ వస్తుంది, కానీ పని కావటానికి ఎంతైనా ఖర్చు చేస్తుంటారు. అక్కడేమో పని కాదు, ఎందుకంటే జన్మంలో రాహు ప్రవేశిస్తున్నాడు జూన్ నుంచి వీళ్ళకి. కాబట్టి కుంభరాశి వారికి జన్మరాహు. ఇక మన గ్రహస్థితి చూసుకున్నట్టయితే జన్మంలో రాహువు, తర్వాత ఉగాదికి చూసినట్టయితే జన్మంలో మన పన్నెండు రెండులో రాహువు, శని, శుక్రుడు, బుధుడు ఈ రకమైనటువంటిది. తర్వాత చతుర్థమందు గురుడు, తర్వాత మే నుంచి కూడా గురుడు పంచమ స్థానం వెళ్తాడు. తర్వాత కుజుడు వీరికి పంచమ స్థానంలో ఉన్నారు. తర్వాత కేతు వచ్చేసి వీళ్ళకి అష్టమ స్థానంలో ఉన్నారు కుంభరాశికి. మరి ఈ రకమైనటువంటి ఉగాది మనం చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి ముఖ్యంగా ద్వితీయంలో శని, అంటే వీళ్ళకు ఒక రకంగా చెప్పాలంటే ఆదాయ వ్యయాల కన్నా ఒక భారం తగ్గినట్టు, అనా ఆరోగ్య భారం తగ్గినట్టుగా ఉంటుంది ఫస్ట్. అంటే అనారోగ్యం ఏదైతే ఉన్నారో ఇప్పటివరకు ఆ అనారోగ్యం నుంచి బయటపడతారు మొదలుగా చెప్పవలసిన విషయం. తర్వాత వీళ్ళకి జన్మంలోకి రాహు ప్రవేశిస్తాడు జూన్ నుంచి మాత్రం. అంటే డబ్బుగా వృధాగా ఖర్చు చేయటానికి కానీ లేదా ఒక పని నిమిత్తం పెట్టుకున్న దానికి అధికంగా ఖర్చు చేసే పరిస్థితి ఉంటుంది ఆ విధంగా. తర్వాత గురువు యొక్క వీక్షణ వీళ్ళకి మన మే నుంచి ఉందమ్మా. మళ్ళీ వీళ్ళకి మేలో మారుతారు, గురువు పంచమానికి వస్తాడు. అంటే అక్కడ ఐదులోకి వచ్చినా కూడా వీళ్ళకి ఖర్చు అనేది మరి నిలకడగా ఉండాలి కదండి అన్న దానికి వస్తే కనుక కొద్దిగా మోయినంగా ఉంటుంది. అంటే శుభకార్యాచరణ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ మళ్ళీ కూడా. ఎందుకంటే ద్వితీయంలో శని వస్తున్నాడు, గురువు పంచమానికి మారుతున్నాడు. అంటే వీళ్ళకి ఒక స్థిరాస్తి అనేది కొనే అవకాశం కానీ, స్థిరాస్తుకు నిమిత్తం రెండు రుణం చేయటం కానీ, దానికి అధికంగా ఖర్చు చేయటం కానీ ప్రయత్నం చేస్తారు కుంభరాశి వారు. తర్వాత వీరికి ఈ యొక్క కేతు కూడా అష్టమంలో ఉన్నాడు. అంటే ఒక్కసారిగా ఆకస్మికంగా ఖర్చులు ఆ విధంగా ఉంటాయి, ఆకస్మికంగానే ఆదాయం కూడా వస్తూ ఉంటుంది, అనుకోకుండా ఆదాయం. అంటే అందులో కూడా ఇది ఎప్పటి వరకు జూన్ వరకేనమ్మా. మళ్ళీ జూన్ నుంచి మళ్ళీ ఈ యొక్క కేతు కూడా వీరికి సప్తమ స్థానంలో వస్తున్నాడు. జన్మంలో రాహు, సప్తమ కేతు. అంటే ప్రబలంగా వీళ్ళు పీడించేది ఎవరయ్యా కుంభరాశి వారికి ఈ సంవత్సరం అనంటే ఈ యొక్క రాహుకేతువులే ఎక్కువ పీడింపబడుతున్నాయి. గురువు శని బాగున్నారు కాబట్టి రాహుకేతువులను పీడింపబడుతున్నారు వీళ్ళు బాగా. అంటే రాహు ఏమిస్తాడు ఎక్కువగా? ప్రయత్నపూర్వకంగా పదే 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 ఆ వద్దురా నాయన నా పనిని దాన్నే మొదలు పెట్టడం వల్ల, ఆ రకమైన పనిని చేయటం వల్ల అధికంగా ఖర్చు కావటం, అధికంగా వీళ్ళు శ్రమ పడటం, దాని ద్వారా మనోవిచారణం జరగటం లేదని మనోవిచారణ జరగటం, తర్వాత ద్రవ్యనాశనము, తర్వాత వీళ్ళకి జన్మంలో రాహు ఉండటం వల్ల ఒక రకమైనటువంటి మైగ్రేన్ ప్రాబ్లము, అనారోగ్యంగా, తర్వాత సప్తమంలో కేతు అంటే అన్నటువంటి బాగుంటారు, ఒక్కసారిగా అనారోగ్యం వచ్చేస్తుంది. అప్పటి వరకు బాగుంటారు, ఒక్కసారిగా అనారోగ్యం రావటం, ఇవాళ చూసావే నిన్న ఇట్లయిందా అని ఒక భావనలో ఉండటం, అలాంటివి జరుగుతుంటాయి. ఇంకోటి అపార్థాలకు లోనవ్వటం. మనిషి పూర్తిగా మాట వినాలి, ఆ మాట వినకుండా అపార్థానికి లోనవుతూ ఉంటారు వీళ్ళు. వాళ్ళు చెప్పేది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి, అవతల మనిషి అర్థం చేసుకునేది ఇంకోటి. అలా ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంటుంది వీళ్ళకి మాట ధోరణిలో కూడా. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఇంకా కూడా ఈ మాట ధోరణి కానీ, తర్వాత పాదాలు మోకాలకు సంబంధించి ఇబ్బందులు కానీ ఉండే అవకాశం ఉంది. తర్వాత మైగ్రేన్ చెప్పానమ్మా. ఈ యొక్క మైగ్రేన్ అంటే ఒక ఒక రకమైనటువంటి బాడీలో ఒక సెన్సిటివిటీ సగభాగాన్ని కాస్త పెయిన్ఫుల్గా ఉంటుంది వీళ్ళకి. తర్వాత కుజుడు కూడా వీళ్ళకి నీచస్థితిలో షష్ఠ స్థానంలో ఉంటున్నారు. రుణాలు చేసే అవకాశం ఎక్కువగా కనబడుతుంది ఇక్కడ. అందుకని వ్యయం కూడా ఎనిమిది మనకు పద్నాలుగు కనబడుతుంది. రుణం చేసే అవకాశం వందకి తొంభై శాతం కనబడుతుంది. ఎక్కడో పది మంది చెప్పలేం కానీ వందకి తొంభై శాతం రుణం తీసుకునే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కుంభరాశికి. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితి వీళ్ళ గోచారం జరుగుతుంది ఈ యొక్క ఉగాదిలో. విద్యార్థులు బాగానే చదువుకుంటారు, కాస్త నెమ్మదిగా అయినా కానీ. తర్వాత వ్యాపార రంగంలో ఉండేటువంటి వారికి కూడా అవకాశాలు బాగా ఉంటాయి. ఇదివరకు ఉండేటువంటి స్థితిని ఒక్కసారి బయటపడుతుంటారు, మెల్లమెల్ల క్రమేక్రమేణా వృద్ధి రేట్లోకి వస్తుంటారు కుంభరాశి వారికి. తర్వాత ఎంత పోటీతత్వం ఉండటం, లేదైనా ఉన్నట్టుండి ఒక వ్యాపారాన్ని కట్ చేసి కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టడం లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ కుంభరాశి వారికి విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారికి యోగం ఉండే పరిస్థితి ఉంది. తర్వాత ఈ మిగతా రంగాల్లో పనిచేసేవాడు కావచ్చు, ఇక పోల్ట్రీ రంగం కానీ డైరీ ఫామ్ కానీ, ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి యోగదాయకంగా ఉంది చెప్పచ్చు దీనికి. ఎందుకంటే ఒకదానికి రుణం చేస్తారు, రుణం కూడా వచ్చే అవకాశం ఉంటుంది వాళ్ళకి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే కుంభరాశి వారికి యోగదాయకంగానే ఉంది. ముఖ్యంగా జడ్జి పోస్ట్ కానీ వాళ్ళు ఉన్న వాళ్ళకి మంచి పేరు బలాలు బాగా ఉంటే వాళ్ళకి పేరు ప్రఖ్యాతులు పొందుతారు కుంభరాశిలో ఉండేటువంటి వారికి. అంటే పేర్లు కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా నూతన గృహప్రవేశ గృహారంభాలకు కూడా మంచి యోగదాయకమైన సమయంగా గోచరిస్తుంది. తర్వాత వివాహాది ప్ర వీళ్ళకి వివాహాది కార్యక్రమాలు కూడా బాగుంటాయి. ఒక మళ్ళీ గురుడు వీళ్ళకి అతిచారం ఉంది ఈ సంవత్సరం. అతిచారం వల్ల ఒక మూడు నెలల పాటు వీళ్ళకి షష్ఠ స్థానంలో ఉంటాడు గురువు. ఓవర్ వెయిట్ కాకుండా చూసుకోండి. అంటే బాడీలో ఓవర్ వెయిట్ రాకుండా చూసుకోండి. అంటే మితమైన ఆహారాన్ని తినండి, డైట్ కంట్రోలింగ్ ఉండండి, న్యూట్రిషన్ ఫుడ్ తినండి. కాబట్టి ఓవర్ వెయిట్ మాత్రం కాకుండా చూసుకోండి. అంటే వ్యాయామాలు లాంటివి, యోగా లాంటివి, ధ్యానం లాంటివి చేస్తుంటే మీకు గ్రహ ప్రభావం తగ్గుతూ ఉంటుంది. కాబట్టి అవి చేస్తుండాలా, అప్పుడు మీకు యోగదాయకంగా ఉంటుంది. ఇంకా ఓవర్ వెయిట్ కాకుండా చూసుకోండి. ఇలా ఓవర్ వెయిట్ కావాలన్నా డయాబెటీస్ అంచుల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారు. కాబట్టి జాగ్రత్త, ఆరోగ్య విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఆదాయంలో అంటారా, ఇవాళ కాకపోతే ఎల్లుండైనా రుణాన్ని తీసుకున్నా మీరు కొంత గొప్ప తీర్చే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి రుణం ఎక్కువగా చేయవద్దు. మీ శక్తి సామర్థ్యాన్ని మించి మాత్రం చేయకండి. మీ శక్తి ఎంతకాలం మనం రుణం తీర్చుకుంటామో ప్రయత్నంగా ప్లానింగ్ పెట్టుకొని రుణానికి వెళ్ళండి. అంతే తప్ప రుణం ఎక్కువ చేయటం వల్ల మీరు చూశారు కూడా వ్యయం పద్నాలుగు ఉండడం అనేది కూడా అంత మంచిది కాదు. ఆదాయానికి సగానికి సగభాగం వ్యయం ఉంది ఎక్కువగా. కాబట్టి అది చూసుకొని ప్రయత్నం చేయటం మంచిది కుంభరాశి వారు.
అయితే గురువు గారు, నూతనంగా ఎవరైనా వివాహం చేసుకోవాలనుకున్నా కూడా మరి దాంపత్య జీవితాల్లో ఉన్న వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? మరి ముఖ్యంగా సంతానం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ కుంభరాశి వారికి ఈ ఏడాది సంతానం ఏమైనా కలిగే అవకాశం ఉందంటారా? చివరిగా ఈ కోర్టు సమస్యలతో చాలా మంది సతమతం అయిపోతూ ఉంటారు. మరి వీరందరికీ కూడా చూసుకుంటే ఓవరాల్ గా ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
కోర్టు వ్యవహారాలకు కూడా ఈ మూడు నెలలు బాగుందమ్మా. రాబోయే జూన్ వరకు వీళ్ళకి, ఎందుకంటే శని యొక్క దృష్టి గురువు మీద పడుతుంది. న్యాయస్థానాల్లో విజయం సాధించాలా, లేదా కమిట్మెంటు కాంప్రమైజ్ లాంటివి ఏవైనా సమస్యలు ఉంటే కనుక అవి రెండు నెలల్లో మూడు నెలల్లో తీర్చుకోవడం మంచిది. తర్వాత వెళ్తే కనుక కష్టంగా ఉంటుంది. కాబట్టి మూడు నెలల్లో ఏదైనా జూన్ లోపల మీరు సమస్య పరిష్కారం చేసుకోవటం మంచిది. కోర్టు వ్యవహారాలు ఉంటే కనుక. దాంపత్య జీవనం అది సుఖంగానే ఉంటుంది. పంచమంలో గురువు ఉంటున్నాడు కాబట్టి దాంపత్య జీవనం బాగానే ఉంటుంది. ఓవరాల్గా కుంభరాశి వారికి ఓ మోస్తరుగా బాగుంది, ఇబ్బంది లేదు. ఇంకా మంచి ఫలితాలు పొందడానికి కానీ వీళ్ళు ముఖ్యంగా గ్రామ దేవత ఆరాధన, గణపతి ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
అయితే గురువుగారు, కుంభరాశిలో ఉన్న వారికి కాస్త ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి మరి వాటన్నిటి నుంచి కాస్త బయటపడాలి అంటే గనక ఎటువంటి రెమెడీస్ పాటించాలంటారు వీరు?
ముఖ్యంగా కుంభరాశి వారు దీని నుంచి బయటపడటానికి ఇంకా గ్రామదేవత ఆరాధన, రాహుకాల దీపారాధనలు, తర్వాత ఈ యొక్క కేతు అధిష్టాన గణపతి గణపతికి గరికను పెట్టడం, బెల్లం నైవేద్యం పెట్టడం, ఎర్ర పువ్వులతో అర్చన చేయటం, చతురాలు తర్పణం చేసుకోవటం, లేదా వీళ్ళకి మళ్ళీ కూడా గురుక్షేత్ర దర్శనాలు చేయటం, వెంకటేశ్వర స్వామికి తులసిమాల ఇదివరకు ఏదైతే ఏలినాటి ప్రభావంలో చేశారో అదేవిధంగా మళ్ళీ కూడా తులసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉండడం, అలాంటివి చేయటం వల్ల ఉపశమనం కలుగుతుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటుగా ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.